ఒకప్పుడు ఒక అడవిలో రాధ అనే చిన్న కుందేలు ఉండేది. అది చాలా మంచిది. రోజు తన తోటలో కూరగాయలు పండించి ఇతర జంతువులతో పంచుకునేది. ఒకరోజు ఒక పావురం ఆకలితో రాధ దగ్గరకు వచ్చి, రాధా, నాకు చాలా ఆకలిగా ఉంది, కొంచెం ఆహారం ఇవ్వగలవా అని అడిగింది. రాధ వెంటనే కొన్ని క్యారెట్లు ఇచ్చింది. పావురం సంతోషంగా తిని, ధన్యవాదాలు, నీ దయ నేను ఎప్పుడు మర్చిపోను అని చెప్పింది. కొన్ని రోజుల తర్వాత రాధ ఒక గొర్రెపిల్లని కలిసింది. గొర్రెపిల్ల ఏడుస్తూ, నేను నా తల్లిని కోల్పోయాను, నాకు సహాయం చేయగలవా అని అడిగింది. రాధ దానిని తన ఇంటికి తీసుకెళ్లి ఆదుకుంది. మరుసటి రోజు ఒక తోడేలు రాధ ఇంటి దగ్గరకు వచ్చి, నిన్ను తినడానికే వచ్చాను అని గర్జించింది. రాధ భయంతో కంగారు పడింది. అప్పుడు ఆ పావురం మరియు గొర్రెపిల్ల తోడేలుపై దాడి చేసి రాధను కాపాడాయి. తోడేలు ఓడిపోయి పారిపోయింది. ఇందులో నీతి: మంచి చేసే వాళ్ళకు మంచి జరుగుతుంది. ఇతరులకు సహాయం చేస్తే కష్ట సమయంలో మీకు సహాయం చేసేవాళ్ళు ఉంటారు.